Hello hi friends, welcome back to my channel. First one, Chandragupta మౌర్యుడు నందరాజులపై చేసిన తిరుగుబాటు కథాంశంగా ఉన్న గ్రంథం? విశాఖదత్తుడు, ముద్ర రాక్షసం. మౌర్య వంశ స్థాపకుడు చంద్రగుప్త మౌర్యుడి గురించి సరైనవి గుర్తించండి. Answer ABCD. ఏ క్రీస్తు పూర్వం 321లో మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఇతడు మౌర్య తెగకు చెందినవాడు. సి జైన బౌద్ధ మత గ్రంథాల ప్రకారం మౌర్యులు క్షత్రియులు. డి పురాణాల ప్రకారం చంద్రగుప్త మౌర్యుడు శూద్ర వంశానికి చెందినవాడు. కింది వాటిని జతపరచండి. Pliny C natural history, Plutarch the Lives, B Ptolemy, D Geography, Megasthenes, A Indica. కింది వాటిలో అశోకుడి గురించి తెలుసుకోవడానికి ఆధారమైన స్వదేశీ గ్రంథాలు వాటి రచయితలను జతపరచండి. Answer third one, Rajatarangini, సోమదేవుడు, Parishishta Parvin, B Hemachandra, Mudra Rakshasam, D కల్హణుడు, కథా కవిత సాగరం, విశాఖదత్తుడు. కౌటిల్యుడి అర్థశాస్త్రం గురించి సరైనవి గుర్తించండి. ABCD. Answer A కౌటిల్యుడిని చాణక్యుడు విష్ణుగుప్తుడు అంటాడు. తంజావూరు వద్ద 1905లో దొరికిన సంస్కృతంలో రాసి ఉన్న అర్థశాస్త్రాన్ని ఆంగ్లంలోకి అనువదించారు ఆర్ శ్యామ్ శాస్త్రి. సి అర్థశాస్త్రం అనే గ్రంథంలో 15 అధికరణాలు, 180 ప్రకరణాలు ఉంటాయి. డి మౌర్యుల కాలంలో ఉన్న ధర్మసేయ అనే పౌర న్యాయస్థానం, కంటక శోధన అనే క్రిమినల్ న్యాయస్థానాల గురించి ఉంది. ఇండికా గ్రంథం గురించి సరైన అంశాలను గుర్తించండి. Answer ABCD. ఏ ఈ గ్రంథాన్ని రచించింది గ్రీకు దేశానికి సెలూకస్ నికేటర్ రాయబారి మెగస్థనీస్. బి ఈ గ్రంథం నేడు అందుబాటులో లేదు. సి ఇందులో చంద్రగుప్త మౌర్యుడు సైనిక వ్యవస్థ గురించి ఉంది. డి మెగస్థనీస్ ప్రకారం మగధలో బానిస వ్యవస్థ లేదు. క్రింది వారిలో జునాగఢ్ శాసనం వేయించింది రుద్రదమనుడు.
కింది వాటిలో చంద్రగుప్త మౌర్యుడు సెల్యూకస్ నికేటర్తో జరిగిన యుద్ధంతో సంబంధం లేనిది? ఆన్సర్ ఫోర్త్ వన్, చంద్రగుప్త మౌర్యుడు సెల్యూకస్ నికేటర్కు 5000 ఏనుగులు ఇచ్చాడు. సంగమ సాహిత్యం అంటే? పైవన్నీ. చోళ సాహిత్యం, పాండ్య సాహిత్యం, చేర సాహిత్యం. బిందుసారుడి గురించి సరైన వాక్యాలను గుర్తించండి. Answer second one, ABCD. బిందుసారుడిని అమిత్రఘాత అంటారు. బి బిందుసారుడు అజీవక మతం ఆచరించడు. సి సిరియా రాజు ఎంటేయేకస్ ఒకటితో సంబంధం ఉండేవి. డి సిరియా రాజు రాయబారి డైమోకస్ మౌర్యుల ఆస్థానంలో ఉండేవారు. Thank you friends, thank you for watching.